నెంబర్ 1గా తినగలిగే ఫ్రూట్ జామకాయ. ఎందుకు జామకాయ అన్నిటికంటే the best అంటే దానికి ఎరువులేసి పెంచాల్సిన పని లేదు, పురుగు మందులు అసలు కొట్టరు, కార్బైడ్ వేయాల్సిన అవసరం రాదు, ఫ్రెష్గా చెట్టు మీద నుంచి కోసి తీసుకొచ్చి ఇస్తారు. అలాగే జామకాయ సంవత్సరం పొడుగునా లభిస్తుంది. అన్ని ఫ్రూట్స్ కంటే చీప్ అండ్ బెస్ట్గా లభించే ఫ్రూటే జామ. ఈ జామ కాయగా ఉన్నప్పుడు తింటే, మరి దోరగా ఉన్నప్పుడు తింటే కొన్ని లాభాలు ఉంటాయి. ముగ్గిన తర్వాత కూడా తింటే ఇంకా పోషకాలు పెరుగుతాయి, లవణాలు విటమిన్స్ కూడా బాగా పెరుగుతాయి. అందుకని జామ కాయగా తినండి, జామ పండుగా తినండి. అన్నిటికంటే బెస్ట్ ఫ్రూట్ అంటే యాపిల్ అనుకుంటారు, అది తప్పు. నెంబర్ 1 హెల్దీ ఫ్రూట్ అంటే జామ. కాబట్టి ఇది అందరూ మానకుండా ప్రతినిత్యం తినే ప్రయత్నం చేస్తే చాలా